కపాల దుర్గం 17వ భాగం. హరహర బైరాగి తన మంత్రదండం నుంచి కత్తిని లాగి తన శిష్యుడి తల నరకబోవటం చూసిన ఆస్థాన మాంత్రికుడు చప్పున దుడ్డుకర్ర పైకెత్తి బైరాగి ఉన్న వైపుకు పోబోయేంతలో అనంతశర్మ అతన్ని ఆపి, అయ్యా ఆస్థాన మాంత్రిక, తొందరపడకండి. మీ రాజకుమారి చారుమతిని ఆ కపాల మాంత్రికుడు అపహరించుకుపోయి ఎక్కడో ఉన్న కపాల దుర్గంలో దాచాడని ఇంతకు ముందే చెప్పాను కదా. ఆమె క్షేమం కోరి అయినా మీరు ప్రస్తుతానికి శాంతించండి అని అన్నాడు. అనంతశర్మ ఇలా అంటూ ఉన్నంతలో హరహర బైరాగి కత్తి దెబ్బకు గాయపడిన గాడిదతో పాటు ఓబులేసు ఆస్థాన మాంత్రికుడి దగ్గరికి వచ్చి, గురువా, మీ కళ్ళతో స్వయంగా మీరే చూశారు కదా, ఆ బైరాగి కత్తి దెబ్బకు నా తల ఎగిరిపోవలసింది. కానీ దేవుడి దయ వల్ల అలా జరగక నా వాహనం గాడిద తల తెగిపోయింది అని అన్నాడు. ఆస్థాన మాంత్రికుడు చప్పున గుర్రం దిగి గాడిద మెడను పరీక్షించి చూసి, ఒరే శిష్య ఓబలేసు, ఆ బైరాగివాడి కత్తి దెబ్బను నీ తల నేల రాలకుండా నా మంత్రం అడ్డువేసి కాపాడాను. గాడిద మెడ ఆ కత్తి దెబ్బకు కాస్త చీరుకుపోయింది, ప్రమాదం లేదు అంటూ తాను ధరించిన ఎర్రబట్టల నుంచి పొడువాటి పీలిక చించి దానితో గాడిద మెడకు కట్టుకట్టాడు. ఈ ఇద్దరు మాంత్రికులు ప్రస్తుతానికి ఒకళ్ళ తలను ఒకళ్ళు నరుక్కోకుండా ఆపటం ఎలా అని అనంతశర్మ ఆలోచిస్తూ ఉన్నంతలో గజదొంగ నరేంద్రుడు వేగంగా గుర్రం మీద అతడి దగ్గరికి వచ్చి, తమ్ముడు అనంత, మన పథకం అంతా తలకిందులు అయిపోయేలా ఉన్నది. ఆ కపాల మాంత్రికుడు మన ఆస్థాన మాంత్రికుడి కపాలం తన చేతికి వస్తే గాని తాను చంద్రపురం వచ్చి రాజు శత్రుంజయుడితో మాట్లాడను అంటున్నాడు అని అన్నాడు. అనంతశర్మ కోపంగా ఆస్థాన మాంత్రికుడి కేసి చూస్తూ, ఏం ఆస్థాన మాంత్రిక, నీ తొందరపాటు రాజకుమారి చారుమతికి ఎలాంటి ప్రమాదం కాబోతున్నదో గ్రహించావా అని అన్నాడు. కపాల మాంత్రికుడు తన కపాలం కావాలి అంటున్నాడన్న మాట వింటూనే కోపంతో ఊగిపోతూ ఆస్థాన మాంత్రికుడు, ఏమా కపాలాధముడి పొగరు, నా గొంతులో కొన ఊపిరి ఉన్నంత వరకు నా కపాలం వాడి స్వాధీనం కాదు. ఇదే నా మంత్రపు దుడ్డు కర్రతో నా కపాలాన్ని కావాలి అంటున్న వాడి కపాలాన్ని కొండపెంకుల కింద పేల్చేయబోతున్నాను. ఒరే శిష్య, నీ సింహ గర్ధభాన్ని అధిరోహించి శత్రు మాంత్రికుల వైపు ఉరికించు అంటూ భీకరంగా అరిచాడు. ముందుకు పరిగెత్తబోతున్న ఆస్థాన మాంత్రికుడు గుర్రాన్ని, ఓబులేసు గాడిదను అనంతశర్మ గజదొంగ నరేంద్రుడు మెడలు పట్టుకొని ఆపి, కపాల మాంత్రికుడు రాజకుమారి చారుమతిని దాచిన ఆ కపాల దుర్గం సంగతి ముందుగా తెలుసుకోవాలి. అతడికి ఎలాంటి హాని కలగకూడదు. మీ ఇద్దరి తలలు ముందు మా చేతుల మీదుగా తెగి నేలపడి తీరుతాయి. ఆగండి అని అన్నాడు. ఆస్థాన మాంత్రికుడు గుడ్లురుముతూ, ఇంతకు మీరెవరు? మా చంద్రపుర రాజ్య పౌరులుగా లేరే అని అన్నాడు. ఆ మాటలతో గజదొంగ నరేంద్రుడు కోపం తెచ్చుకొని, ఒరే మాంత్రికాధమ, అట్టే నేలగకు. ఈ అనంత శర్మ యశవంత దేశపు పౌరుడు. నేను ఏ ఒక్క దేశపు పౌరుణ్ణి కాదు, ప్రపంచ పౌరుణ్ణి. ఎప్పుడైనా నరేంద్రుడు అన్న పేరు విన్నావా అని అడిగాడు. ఆ ప్రశ్నకు ఆస్థాన మాంత్రికుడు పెద్దగా నవ్వి, మా చంద్రపుర నగరంలో ఆ పేరుగల వాళ్ళు పుట్టు బానిసలుగా దరిద్రులుగా ఉంటారు. అంతదాకా ఎందుకు, నా సేవకులలో ఒకడి పేరు నరేంద్రుడు. ఇంతకు ఈ ఉబుసుపోని ప్రశ్న అడగడంలోని నీ ఉద్దేశం ఏమిటి అని అన్నాడు. గజదొంగ నరేంద్రుడు చిరునవ్వు నవ్వుతూ ఆస్థాన మాంత్రికుడు గుండెలకేసి తన కత్తిని గురిపెట్టి, ఈ చుట్టుపక్కల గల మహారణ్యాలన్నింటినీ ఎంతో కాలంగా అల్లకల్లోల పరుస్తున్న గజదొంగ నరేంద్రుడు ఎవరో నీకు తెలియదన్నమాట అని అన్నాడు. ఆస్థాన మాంత్రికుడు నరేంద్రుడి కత్తికి తన దుడ్డుకర్రను అడ్డుపెట్టి, ఆ గజదొంగ నరేంద్రుడి పేరు వినకేం, అతగాడికి చేతబడి చేసి హతమార్చాలని ప్రయత్నించిన మాంత్రికుల్లో నేను ఒకణ్ణి. ఆ గజదొంగ అటు యశవంత దేశపు రాజు యశకేతుడికి, ఇటు మా రాజు శత్రుంజయుడికి చిక్కకుండా అరణ్యాన్ని ఏకఛత్రాధిపతిగా ఏలేవాడు. చివరకు ఈ మధ్య కాలం చెల్లి యశకేతరాజుకు దొరికిపోయి తల నరికించుకున్నాడు అని అన్నాడు. ఆ రాజుకు దొరికిన మాట నిజమే గాని తల మాత్రం నరికించుకోలేదు. అందుకు నువ్వు చూస్తున్న ఈ తలే సాక్ష్యం అన్నాడు నరేంద్రుడు. ఆస్థాన మాంత్రికుడు వెలవెలపోతూ, నువ్వు గజదొంగ నరేంద్రుడివా అని అన్నాడు. నరేంద్రుడు అనంతశర్మ కేసి తల తిప్పి, తమ్ముడు అనంత, ఈ మాంత్రికుడికి నేనెవరయింది సాక్ష్యాధారాలతో రుజువు చెయ్యటం ఎలా అని అడిగాడు. అనంతశర్మ తమ కేసి వస్తున్న హరహర బైరాగి కేసి అనుమానంగా చూస్తూ, అన్నా నరేంద్ర, 1000 మాటలేలా, కత్తి చాచి ఒక వేటున తల నరికేయి. ఆ తరువాతనైనా ఆస్థాన మాంత్రికుడు నువ్వెవరైంది గ్రహించకపోడు అని అన్నాడు. గజదొంగ నరేంద్రుడు తల నరకబోతున్నవాడిలా నటిస్తూ కత్తి పైకెత్తబోయేంతలో ఆస్థాన మాంత్రికుడు చప్పున గుర్రాన్ని వెనక్కి నడిపి, సామాన్య మానవుల మీదకి నా మంత్రాల దుడ్డుకర్రను ఎత్తను. నాకు సమవుజ్జీలు ఈ హరహర కపాల మాంత్రికులే. వాళ్ళ చేత పరలోకయాత్ర కట్టించి మా రాజు శత్రుంజయుడికి ఆనందం చేకూరుస్తాను అని అన్నాడు. అంతలో అక్కడికి హరహర బైరాగి గుర్రం మీద వేగంగా వచ్చి, అనంతశర్మ, ఈ ఊరమాంత్రికుడు అనవసరంగా కవ్వించి మా గురువు కపాల మాంత్రికులకు కోపం తెప్పించాడు. ఆయన ఇప్పుడు శత్రుంజయ రాజు దగ్గరకు రాకపోగా ఇంతకు ముందు సైనికులకు బహుమతిగా ఇచ్చిన బంగారాన్ని తిరిగి రాళ్లుగా మార్చుతాను అంటున్నాడు అని అన్నాడు. అనంతశర్మ బైరాగికి ఏదో సర్ది చెప్పబోయేంతలో గజదొంగ నరేంద్రుడు విసురుగా కత్తిని నేల మీద పొడిచి ఇంత మట్టిని పైకి ఎగజిమ్ముతూ, ఓయ్ బైరాగి, మీ మంత్రతంత్రాల మాటేమిటో గాని ఈ చుట్టుపక్కల అరణ్యాలను ఒంటి చేతి మీద పాలించిన ఈ మహా గజదొంగ నరేంద్రుడి శక్తి మీకు తెలిసినట్టు లేదు. నువ్వు నీ గురువు ఆ కపాలుడు కిక్కురు మనకుండా మా వెంట రాజు దగ్గరికి రావాలి. అలా కానప్పుడు అని కత్తిని మరొకసారి గట్టిగా నేలకు గుచ్చాడు. హరహర బైరాగి కోపంతో ముక్కుపుటాలు అదురుతూ ఉండగా, నీ గజదొంగ వీరాలాపాలు కొండలను చూర్ణం చెయ్యగల, సముద్రాలను ఉప్పొంగించగల మహామంత్రవేత్త శక్తులున్న మా గురువుగారి దగ్గర పనిచెయ్యవు అంటూ ఏదో చెప్పబోయేంతలో గజదొంగ నరేంద్రుడు మెరుపులా పైకెగిరి అతడి గొంతును ఎడమ చేతితో పట్టుకొని కుడి చేతిలో ఉన్న కత్తిని పైకెత్తి, తమ్ముడు అనంత, ఈ అల్పుడు గొంతు నరకమంటావా అని అడిగాడు. అన్నా నరేంద్ర, ప్రస్తుతానికి బైరాగిని ప్రాణాలతో వదులు. ఈ అనుభవంతో ఇక నుంచైనా నోరును అదుపులో పెట్టుకుంటాడు అన్నాడు అనంతశర్మ. నరేంద్రుడు కత్తిని చప్పున వరలో పెట్టేశాడు. హరహర బైరాగి అవమానంతో తల వంచుకొని గుర్రాన్ని వెనక్కి తిప్పబోయేంతలో దూరం నుంచి ఇదంతా చూసిన కపాల మాంత్రికుడు చంద్రపుర సేనానాయకుడితో, సేనాని, ఈ అనంతశర్మ నరేంద్రుడు అనేవాళ్ళు చాలా దుస్సాహసీకుల్లా కనిపిస్తున్నారు. ఒకడు కొంచెం మంత్రతంత్రాలు ఎరిగినవాడు, రెండవవాడు మూర్ఖత కొద్దీ చావు భయం లేనివాడు. వీళ్ళిద్దరినీ ఇక్కడే దుంపమంత్రం పఠించి భస్మం చెయ్యటం ఎలా ఉంటుందంటావు అని అడిగాడు. చంద్రపుర సేనానికి అనంతశర్మ నరేంద్రులను సాధ్యమైతే హతమార్చాలనే ఉన్నది. కానీ వాళ్ళు చచ్చే ముందు తమలో కొందరిని తప్పక చంపి తీరుతారనే భయం ఒకటి పట్టుకున్నది. పైగా గజదొంగ అయిన నరేంద్రుడికి అరణ్యంలో చాలామంది అనుచరులు ఉంటారని, వాళ్ళు తన మీద ఏదో ఒకనాడు పగ సాధిస్తారని అతడికి అనుమానం కూడా కలిగింది. సేనాని ఇలా కొంచెం సేపు ఆలోచించి కపాల మాంత్రికుడితో, మాంత్రిక మహారాజా, కొంచెం యువకులు అవటం వల్ల వాళ్ళలో కాస్త ఉద్రేకం పాలెక్కువ. మీరు ఎలానో మా రాజకుమారి చారుమతిని వివాహం ఆడి శత్రుంజయ మహారాజు గారితో పాటు రాజ్యాధికారం చెలాయించబోతున్నారు గనుక అప్పుడు వీళ్ళిద్దరినీ బహిరంగంగానే తలలు కొట్టేయించవచ్చు. ఆ వినోదం చూసి రాజధాని నగర ప్రజలు కూడా ఎంతగానో మిమ్మల్ని మెచ్చుకుంటారు అని అన్నాడు. అంతలో అక్కడికి దిగాలు ముఖంతో వచ్చిన హరహర బైరాగి కపాల మాంత్రికుడు అతడితో, ఒరే బైరాగి శిష్య, రాజులతో చుట్టరికాలు చేసి రాజ్యం ఎక్కనున్న నాకు నీ వంటి బైరాగి అమాత్యుడు అవసరం. ఆ చచ్చు దుడ్డుకర్ర మాంత్రికాధముడు ఏదో అవమానించాడని దిగులు పడకు. రాజు శత్రుంజయ మామతో చెప్పి వాణ్ణి ప్రాణాలతో కోటగుమ్మానికి వేలాడదీయిస్తాను అని అన్నాడు. ఆ మాటలకు హరహర బైరాగి మరింత దిగాలు పడిపోతూ, కపాల గురు, మనం ఈ మనుషుల మధ్యకు వచ్చాక మన మంత్రశక్తులు కొన్ని పనిచేయటం లేదేమో అన్న అనుమానం నాకు కలుగుతున్నది. మనం వెంటనే బయలుదేరి మన కపాల దుర్గం చేరటం అన్ని విధాలా క్షేమం అని అన్నాడు. శిష్యుడి మాటలకు కపాల మాంత్రికుడు పొట్ట చెక్కలయ్యేలా నవ్వి, ఒరే శిష్య బైరాగి, పిరికి మందు పోయాలని చూస్తున్నావా? మంత్రశక్తులు బహుకరించిన బంగారంతో తృప్తిపడి చంద్రపుర సైనికులందరూ మన పక్షంలో ఉన్నారు. ఇది నిప్పుకు నూనె తోడైనట్టే. అలాంటప్పుడు ఆ సైనికుల సాయంతో కావాలంటే రాజు శత్రుంజయుణ్ణి కోటలో నుంచి తరిమెయ్యగలం, భయపడకు అని చంద్రపుర సేనానితో, సేనాని, నీతో పాటు ఈ సైనికులంతా నా పట్ల విశ్వాసపాత్రులే కదా అని అన్నాడు. సేనానాయకుడు కత్తి పైకెత్తి, ఒరే వీరశూర సైనికుల్లారా, మాంత్రిక మహారాజులన్న మాటలు విన్నారా? అంత బంగారం మనకి ఎవరు ఇవ్వగలరు అని ఏకకంఠంగా మాంత్రిక మహారాజుకు జేజేలు పలికించాడు. వెంటనే సైనికులు మాంత్రిక మహారాజుకు జై అంటూ ఆకాశం దద్దరిల్లేలా కేకలు పెట్టడం మొదలుపెట్టారు. ఆ కేకలు వింటూనే గజదొంగ నరేంద్రుడు అనంతశర్మతో, తమ్ముడు అనంత, ఇప్పుడేం చెయ్యటం? బంగారం ఎరతో సైనికులందరూ కపాల మాంత్రికుడి పక్షం అయిపోయినట్టు ఉన్నది అన్నాడు ఏమీ పాలుపోనివాడిలా. అనంతశర్మ ఒకటి రెండు క్షణాలు ఆలోచించి పక్కనే గుర్రం మీద భీతితో దిక్కులు చూస్తున్న ఆస్థాన మాంత్రికుడితో, ఓయ్ దుడ్డుకర్ర మాంత్రికుడా, మీ రాజుగారి సైనికులు ఎవరికి జేజేలు పలుకుతున్నారో విన్నావా అని అన్నాడు.
విన్నాను. ఇంతకాలం శత్రుంజయ రాజుగారి ఉప్పు తింటున్న వెధవలు ఆ మాంత్రికుడి బంగారం మేసి క్షణాల మీద వాడికి దాసులైపోయారు. ఈ వార్త తక్షణం పోయి రాజుగారికి చెప్పాలి. ఒరే ఓబలేసు, నీ గార్ధబ రాజ్యాన్ని నా అశ్వరాజ్యం వెనకగా కోటకేసి పరిగెత్తించు అంటూ ఆస్థాన మాంత్రికుడు గుర్రాన్ని నగరం కేసి తిప్పాడు. అనంతశర్మ చిన్నగా నవ్వి, అన్నా నరేంద్ర, ఇదే సంగతి. చచ్చువెదవలంతా తలా ఒక పక్షమైపోయి మనల్ని ఒంటరిగాళ్లను చేశారన్నమాట. ఏది ఏమైనా రాజకుమారి చారుమతిని మనం ఆ కపాల మాంత్రికుడి నుంచి కాపాడి తీరాలి. ఏమంటావు అని అన్నాడు. గజదొంగ నరేంద్రుడు గట్టిగా పళ్ళు కొరికి, ఆ రాజకుమారి కపాలదుర్గంలో బంధితురాలైనట్టు ఈ కపాల వెధవే చెబుతున్నాడు కదా, మరి ఆ దుర్గానికి దారి కూడా వీడి చేతే చెప్పించాలి. అందుకు ఒక్కటే మార్గం ఉన్నది. ఈ వాడి కత్తిని ఆ మాంత్రికుడి గుండెల మీద మోపి ఆ రహస్యం కక్కించటం అంటూ కత్తి పైకెత్తి కపాల మాంత్రికుడు ఉన్న చోటుకు బయలుదేరాడు. అనంతశర్మ కూడా నరేంద్రుడు వెనకగా 4 అడుగులు వేసేంతలో ఆకాశం నుంచి భౌభౌమంటున్న భీతుగొలిపే అరుపులు వినిపించాయి. నరేంద్రుడు అనంతశర్మ తలలు ఎత్తి చూశారు. కుక్క తల, పక్షి ఆకారం గల పక్షి ఒకటి రివ్వుమంటూ ఆకాశం నుంచి చెట్ల మీదకి ఎగురుతూ వస్తూ ఉండటం వల్ల కంటబడింది. హరహర బైరాగి పట్టరాని ఉత్సాహంతో, కపాలగురు, మన పెంపుడు శునకభీరుండ పక్షి వాసన బట్టి తమల్ని వెతుక్కుంటూ ఇక్కడికి వస్తున్నది అంటూ కేకపెట్టాడు. ఇంకా ఉంది.